దేశంలో డ్రీమ్ ఎలెవెన్ నుంచి రమ్మీ వరకు ప్రసిద్ధ రియల్ మనీ గేమింగ్ పై నిషేధం విధిస్తూ కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. ఈ కొత్త చట్టం అన్ని ఆన్లైన్ రియల్ మనీ గేమింగ్ సేవలను నిషేధిస్తుంది. ఇటువంటి యాప్కి సంబంధించి ప్రకటనలు, ప్రత్యేక ఆఫర్లు, ఆన్లైన్ గ్యాంబ్లింగ్లకు సంబంధించిన కార్యకలాపాలు నిర్వహించకూడదు. నిబంధనలు ఉల్లంఘిస్తే రెండేళ్ల వరకు కూడా జైలు శిక్ష, యాభై లక్షల వరకు జరిమానా విధించనున్నారు. నిబంధనలు పదే పదే ఉల్లంఘిస్తే మూడు నుంచి ఐదు సంవత్సరాల జైలు శిక్ష, రెండు కోట్ల వరకు జరిమానా విధించనున్నారు. ఆన్లైన్ గేముల వెనుక మోసాలు, మనీ లాండరింగ్ను నిరోధించేందుకే ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇటువంటి గేమ్స్ ప్రకటనలో సెలబ్రిటీస్ కనిపించడాన్ని కూడా ఈ చట్టం నిషేధిస్తుంది. Online gaming and promotion regulation bill twenty twenty five అన్ని రకాల ఆన్లైన్ మనీ గేమ్లపై పూర్తి నిషేధాన్ని విధించింది. దీంతో Dream Eleven, My Eleven Circle, WinZO, Zupee, Nazara Technologies మద్దతు గల పోకర్ బాజీ వంటి అనేక ఆన్లైన్ గేమింగ్ ప్లాట్ఫామ్లు తమ రియల్ మనీ online gaming ఆఫర్లను నిలిపివేస్తున్నట్లు ప్రకటించాయి. ఆన్లైన్ పోకర్ ప్లాట్ఫామ్ పోకర్ బాజీని కలిగి ఉన్న నిర్వహించే మాతృ సంస్థ మూన్షైన్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ చట్టం నేపథ్యంలో దాని రియల్ మనీ గేమింగ్ ఆఫర్లను నిలిపివేసిందని నజారా టెక్నాలజీస్ రెగ్యులేటరీ ఫైలింగ్లో తెలిపింది. అలానే నజారా టెక్నాలజీస్ లిమిటెడ్ నలభై ఆరు పాయింట్ సున్నా ఏడు శాతం వాటాను కలిగి ఉన్న అనుబంధ సంస్థ అయిన Moonshine Technologies Private Limited real money online gaming కార్యకలాపాలను అందించడం నిలిపివేయనున్నట్లుగా పేర్కొంది. ఇక వీటితో పాటు మొబైల్ ప్రీమియర్ లీగ్ భారతదేశంలో తన రియల్ మనీ గేమింగ్ ఆఫర్లన్నింటినీ కూడా నిలిపివేసింది. భారతదేశంలో ఎంపీఎల్ ప్లాట్ఫామ్పై డబ్బుతో కూడిన అన్ని గేమింగ్ ఆఫర్లను తాను నిలిపివేస్తున్నట్లుగా ప్రకటించింది. ఎంపీఎల్కి ఆసియా, యూరప్, ఉత్తర అమెరికా అంతటా నూట ఇరవై మిలియన్లకు పైగా వినియోగదారులు ఉన్నారు. ఇక గేమింగ్ ప్లాట్ఫామ్ జూపీ కూడా తన అన్ని చెల్లింపుల గేములను నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. అయితే జూపీ ఉచిత ఆటలైన Ludo Supreme, Ludo Turbo, Snakes and Ladders, Trump Card Mania Mania అనే అన్ని వినియోగదారులకు అందుబాటులో కొనసాగుతాయని కూడా కంపెనీ ప్రకటనలో తెలిపింది. ఇక Online Gaming Promotion and Regulation Act twenty twenty five అమలు కారణంగా రమ్మీ కల్చర్లో యాడ్ క్యాష్, గేమ్ ప్లే నిలిపివేయబడ్డాయి. ఉపసంహరణ సేవలను ప్రారంభించడంపై ప్రభుత్వ అధికారుల నుంచి స్పష్టత కోసం తాము ఎదురు చూస్తున్నట్లుగా రమ్మీ కల్చర్ తన వెబ్సైట్లో తెలిపింది. రియల్ మనీ గేమ్ల పోర్ట్ఫోలియోని కలిగి ఉన్న విన్జో దేశ చట్టానికి పూర్తిగా అనుగుణంగా బాధ్యతాయుతంగా ప్రభావితమైన ఆఫర్లను ఉపసంహరించుకుంటున్నట్లుగా స్పష్టం చేసింది. India Gaming Report twenty twenty five ప్రకారం ప్రపంచ గేమింగ్ యూజర్ బేస్లో భారతదేశం దాదాపు ఇరవై శాతం, మొత్తం ప్రపంచ గేమింగ్ యాప్ డౌన్లోడ్లలో పదిహేను పాయింట్ ఒకటి శాతం వాటా కలిగి ఉంది.
కేంద్ర ఎలక్ట్రానిక్స్ I T మంత్రి అశ్విని వైష్ణవ్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన Promotion and Regulation of Online Gaming Bill twenty twenty ఫైవ్ని లోక్సభ ఈ నెల ఇరవైన ఆమోదించగా ఇరవై ఒకటిన రాజ్యసభ ఆమోదం పొందింది. ఉభయ సభల్లోనూ ఆమోదం పొందిన ఈ బిల్లుకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోద ముద్ర వేశారు. ఇక దీంతో ఈ చట్టం వెంటనే అమల్లోకి వచ్చింది.
जिसके कारण करीब करीब एक अनुमान है कि पैंतालीस करोड़ लोग इसकी चपेट में आ चुके हैं। बीस हजार करोड़ रुपए से ज्यादा राशि हमारे मध्यम वर्गीय परिवारों के मेहनत की कमाई इसमें नष्ट हो गई है। मैं कुछ हेडलाइंस पढ़ना चाहूंगा। नौ अक्टूबर दो हज़ार चौबीस, Times of India, gaming addiction, tragic suicide of twenty year old from gaming addiction sparks concerns. उन्नीस मई दो हज़ार पच्चीस, Economic Times, one rupees two lakh then fell into rupees nine lakh debt trap. Young onliner gamer who nearly lost her life shares advice that could save yours. Siliguri Times, youth commit suicide in Siliguri due to debt. Telangana News, three of family die by suicide after son incurs rupees thirty lakh debt in online gambling. News Meter, online betting, twenty-four people die by suicide in Telangana. Actors, social influencers fuel the crisis. India Today, Sikkim man dies by suicide in Gyalshing, suicide note points to. एक के बाद एक मान्यवर उपसभापति महोदय, न्यूज में लगातार इसमें छपा है। एनडीटीवी इक्कीस इक्कीस दिसंबर दो हज़ार चौबीस, man loses mother's cancer treatment fund, cancer treatment fund to online games and dies by suicide. Online money games जिसके
ఈ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ప్రతిపక్షాలు కూడా దీన్ని అపోజ్ చేయటం అనేది జరిగింది. ఎందుకంటే ఒక్కసారిగా కూడా ఇలా గేమింగ్స్ అన్ని కూడా ముందర అసలు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా ఒకేసారి ఆపేస్తే కనుక దీనివల్ల నష్టం వాటిల్లుతుంది అని చెప్పి కూడా బడ్జెట్ మనీకి కూడా నష్టం వాటిల్లుతుంది అని చెప్పి కూడా అపోజ్ చేయటం జరిగింది. ఒక్కసారిగా కూడా గేమింగ్ ఇండస్ట్రీ పడిపోతుంది అని చెప్పి కూడా ప్రతిపక్షం అపోజ్ చేసింది. అయితే ఇప్పుడు ఈ బిల్లు అమల్లోకి వచ్చింది, online gaming bill. అయితే ఏవైతే ఆన్లైన్ ప్లాట్ఫామ్లో డబ్బులు బెట్టింగ్గా పెట్టి ఆడతారో ఆ గేమ్ యాప్స్ అన్నీ కూడా ఇప్పుడు బ్యాన్ అయిపోయాయి. ఎందుకంటే యువత ఎక్కువగా కూడా గేమ్స్ అడిక్ట్ అయిపోవటము, వాళ్ళు మొత్తం కూడా ఈ గేమ్స్కి అడిక్ట్ అయిపోయి నేర ప్రవృత్తి కూడా వాళ్ళలో పెరుగుతుంది. ముఖ్యంగా కూడా కొన్ని గేమ్స్ని మనం చూసాం, కరోనా టైంలో ఎక్కువగా కూడా కొన్ని గేమ్స్కి యువత ప్రభావితమై కొంతమంది పిచ్చి వాళ్ళలా మారి కూడా రోడ్ల మీద ఎవరు కనిపించినా కానీ వాళ్ళు ఏదో తుపాకీతో వాళ్ళను కాలుస్తున్నట్లుగా బిహేవ్ చేసిన అనేక విధానాలు మనం చూసాము. ఇలా ఈవెన్ ఆ సరే ఇలా అడిక్ట్ అవుతున్నారని చెప్పి పేరెంట్స్ వాళ్ళ దగ్గర నుంచి ఆ మొబైల్ తీసుకున్నప్పుడు వాళ్ళలో నేర ప్రవృత్తి పెరగటము, లేకపోతే వాళ్ళు పిచ్చి వాళ్ళ మారటము, లేకపోతే వాళ్ళ చేతిలో ఆల్రెడీ కూడా ఫోన్ ఉందని చెప్పి ఇమాజిన్ చేసుకొని ఇంకా కూడా ఆ గేమ్ ఆడుతున్నట్లుగా వాళ్ళకే వాళ్ళు సైకలాజికల్గా ఫీల్ అయ్యి అలా ఉండిపోవటం జరిగింది. వాళ్ళని హాస్పిటలైజ్ అయ్యి తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ అందించటము, కొంతమంది సూసైడ్ చేసుకునేంత వరకు వెళ్ళారు, కొంతమంది మొబైల్ ఇవ్వనందుకు సూసైడ్ కూడా చేసుకోవడం జరిగింది. ఇలాంటి గేమ్ యాప్స్ వల్ల యువత తెలిసి తెలియని వాళ్ళు పిల్లలు బాగా అడిక్ట్ అయిపోయి కూడా ఈ విధంగా పిచ్చి వాళ్ళలా మారిన సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా చూసాము. సో అందుకని ఇప్పుడు online gaming bill మీద తీసుకొని వచ్చారు. ఎవరైతే అదే కాకుండా ఈ బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్ పెట్టి దాంట్లో మోసపోయి డబ్బులు నష్టపోయి సూసైడ్ చేసుకున్న వాళ్ళని అలాంటి కేసెస్ని కూడా చాలా చూసాము. సో ఈ గేమింగ్ యాప్స్ వల్ల నష్టపోయిన వారు కూడా అనేక మంది ఉన్నారు. ప్రజెంట్ ఈ గేమింగ్ బిల్లు తీసుకొని వచ్చారు. దీనివల్ల ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఈ ఈ యాప్స్ ఏవైతే ఉన్నాయో, అంటే డబ్బులు పెట్టి ఏవైతే గేమ్స్ ఆడతారో బెట్టింగ్ పెట్టి ఆ యాప్స్ అన్నీ కూడా ఇప్పుడు బ్యాన్ చేయడం జరిగింది. అయితే నార్మల్గా చూస్తే దేశం ప్రపంచంలో ఉన్న ఇరవై శాతం గేమ్లు ఆడే వాళ్ళు మన ఇండియన్సే. అండ్ ఆ యాప్స్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు చూస్తే కనుక ఆ వంద శాతంలో పదిహేను పాయింట్ సున్నా ఒకటి శాతం మన ఇండియన్సే ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు. సో అలాంటి గేమింగ్ ఇప్పుడు గేమింగ్ ఇండస్ట్రీలో చాలా పెద్ద సంచలన మార్పే అని చెప్పాలి ఇది. ఇక దీని తర్వాత కొన్ని గేమ్స్ అయితే ఏవైతే మనం డబ్బులు పెట్టి ఆడమో అలాంటి నార్మల్ గేమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కానీ ఈ బెట్టింగ్ పెట్టి ఆడే గేమ్స్ మాత్రం ఇప్పుడు బ్యాన్ చేయటం జరిగింది. ఇక మీద కనుక ఇప్పటికే మనం సెలబ్రిటీస్ చాలామంది కూడా గేమింగ్ యాప్స్ ఇలాంటి బెట్టింగ్ యాప్స్, ఎందుకంటే బెట్టింగ్ పెట్టి ఆడుతున్నారు కాబట్టి ఇంక ఇవి బెట్టింగ్ యాప్స్ కింద వస్తాయి. ఇలాంటి బెట్టింగ్ యాప్స్లో ప్రమోట్ చేసి కూడా ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా కేసులు ఎదుర్కొంటున్నారు. ఇక ఫ్యూచర్లో ఇలాంటివి ఎవరైనా ప్రమోట్ చేసినా కానీ ఏదైనా కానీ ఇక వాళ్ళ మీద అయితే స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పుడు ఒక బిల్లు ఇప్పుడు చట్టం తెచ్చారు, ఇప్పుడు ఒక బిల్లు ప్రవేశపెట్టారు. దీనివల్ల అయితే ఇప్పుడు యువత కూడా యువతలో కూడా మార్పు రానుంది. ఎందుకంటే ఇలాంటి గేమ్స్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళందరూ కూడా ఇరవై నాలుగు గంటలు ఇదే ఆట ఆడుతూ కూడా ఒక భ్రమలో బతికేస్తూ కూడా కొంతమంది ఉంటూ ఉన్నారు చాలామంది వరకు కూడా. సో ఇప్పుడు ఈ యాప్స్ బ్యాన్తో అయితే కొంత మార్పు రానుంది. So real money online gaming apps అనేవి కూడా ఇప్పుడు ఇండియా వైడ్గా ఇండియా వైడ్గా ఇప్పుడు బ్యాన్ చేయటం అయితే జరిగింది. కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. Gaming bill, online gaming bill అమల్లోకి వచ్చింది.